Shri మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము జనవరి నుండి మామూలుగా సంవత్సరాంతము వరకు కూడా, అంటే డిసెంబర్ వరకు కూడా పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. అంటే మామూలుగా ఉగాది పండుగకు కదా చెప్పాలి, పంచాంగ శ్రవణం అనేటువంటిది చెబుతాము. పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుంది, ఏమిటి వాళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు ఏమిటి, రాజపూజ్యత అవమానాలు ఏమిటి, దోష పరిహారాలు ఏమిటి, ఎలా చేసుకుంటే ముందుకు వెళ్ళగలరు, ఏమి పరిహారాలు చేసుకుంటే యోగవంతముగా ఉంటుంది, ఆ సంవత్సరము అనుకూలత ఎవరికి, అనానుకూలత ఎవరికి, ఏ ఏ విషయాలలో యోగము ఉంటుంది, ఏ విషయాలలో కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటిది కూలంకుశముగా సహజముగా మామూలుగా రెండు వేల ఇరవై మా ఇరవై నాలుగు ఉగాది పండుగ నాడు తెలుసుకోవటం అనేటువంటిది సాంప్రదాయం మనకు. అయితే మరి ముందుగానే ఎందుకు చెప్తున్నారు అంటే, మరి ఎంతో కొంత రేపు సంవత్సరం ఎలా ఉంటుంది, ఏది ఎన్ని మాట్లాడినా రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఫస్టు అంటే ఆంగ్ల సంవత్సరమే అయినా కూడా మనమైతే డేట్ వేయడం అనేటువంటిది చేస్తున్నాం కదా. ఆ సూచిస్తున్నప్పుడు శుభసూచకముగా కొన్ని కొన్ని కొంతమందికి చాలా వరకు యోగవంతముగా ఉంది కాబట్టి కొన్ని విషయాలు చెబితే బాగుంటుంది అని అనేటువంటి దాని వలన సూచనప్రాయముగా తెలియచేయటానికి ముందుకు వచ్చాం. ఉగాది పండుగ నాడు ఎలాగో కూలంకుశముగా ఆమూలాగ్రముగా తెలియజేయడం జరుగుతుంది. కానీ అసలు ఓరల్గా ఎలా ఉంటుంది, రేపు సంవత్సరం ఎలా ఉంటుందో ఏమో అనేటువంటి ఆందోళన ఎటువంటి ఇది లేకుండా ఉండటము కోసము ఈ ద్వాదశ రాసుల వాళ్లకు కూడా ఎలా ఉంటుంది అనేటువంటి విషయముగా కొన్ని కొన్ని విషయాలు మనము చెప్పుకుందాం. అందులో భాగంగా ఇక పన్నెండు రాసుల వాళ్లకు ఎలా ఉంటుందో ఇప్పుడు మనము తెలియజేసుకుంటున్నాను, తెలియజేస్తాను వినండి. మీనరాశి వాళ్లకు ఏల్నాటి శని ప్రభావము ఉన్నప్పటికీ ఈ రెండు వేల ఇరవై నాలుగు జనవరి నుండి సంవత్సరం అంతా కూడా ఎలా ఉంటుంది అనే దాని గురించి ఒక్కసారి మనం తెలుసుకుందాము. ఉగాది పండుగకు ఎలాగో మిగతా ముఖ్యమైనటువంటి విషయాలన్నీ కూడా చెప్పుకుంటాము. కాకుంటే కొత్త సంవత్సరము జనవరి అనేటువంటి దానితో ఇప్పుడు వచ్చుకు కొన్ని సంవత్సరం అంతా ఎలా ఉంటుంది అని ఓరల్గా మనం తెలుసుకుంటే బాగుంది అనే చెప్పాలి. మీ శ్రమకు తగినటువంటి ఫలితము ఉంటుంది. విపరీతమైనటువంటి శారీరకమైన శ్రమ ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి, అనూహ్యముగా వెళ్ళవలసినటువంటి ఇది ఏర్పడుతుంది గాక ఉన్నట్టుండి ప్రయాణాలు పడి బయలుదేరుతూ ఉంటారు. అలా ఉన్నదాని వలన కొంత డబ్బు ఖర్చు కావడము, తద్వారా అనూహ్యమైనటువంటి ఖర్చులు పెట్టాల్సినటువంటి ఇది వస్తుంది. ఇన్నాళ్ల నుంచి సంపాదించుకున్నది కాస్త ఖర్చులకు అయిపోతుంది అనేటువంటి బాధ కూడా ఉంటుంది. ఎందుకంటే ఏల్నాటి శని ప్రభావము వలన మీరు తిరిగే తిరగటానికి సంపాదించేటువంటిది తక్కువ, తిరగడము ఎక్కువ అన్నట్టు ఉంటుంది. కానీ మానసికమైనటువంటి ప్రశాంతత కూడా మీకు ఏర్పడబోతూ ఉన్నది. అంటే ఖర్చు అయితే అయింది కానీ ఎవరికి మనము ఒకరికి మేలు చేయడానికి కదా పెట్టాము అనేటువంటి తృప్తి కలిగించేటువంటి విధానముగా మీ నడక ఉండబోతూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులకు చాలా అంటే చాలా యోగవంతముగా ఉన్నది. ఈ మీనరాశి వాళ్లకు కొంచెము ఆంజనేయ స్వామిని ఎక్కువగా ఆరాధన చేయండి, లేదా శనైశ్వరుడికి సంబంధించినటువంటి పూజలు రెగ్యులర్గా చేసుకుంటూ ఉండండి. మానసికంగా చిన్నపాటి మనక్లేశము, ఆందోళన ఉంటుంది. బంధువులు అందరూ కావాలి నాకు అనుకునేటువంటి మీకు కొంతమంది దూరమై ఇబ్బందులు పడుతూ మానసికమైనటువంటి బాధ ఉండి ఉంటుంది. అందరూ దగ్గరయ్యేటువంటి దానికి ఈ సంవత్సరము చాలా అంటే చాలా అనుకూలముగా ఉన్నది. కొంతమందికి మీరు చేయూతనిస్తారు. మీకు చేయూతనిచ్చినటువంటి వాళ్ళను కూడా మీరు మర్చిపోకుండా జాగ్రత్తగా చూసుకుంటారు గాక. విద్యార్థులకు యోగదాయకముగా ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు దాదాపుగా మీరు అనుకున్నంత సంపాదించుకుంటారు. కొత్త వ్యాపారాలు ఏమైనా చేయాలి అని అను ఆలోచన ఉండేటువంటి వాళ్ళు కొంచెం నెమ్మదిగా ఆలోచన చేయండి, జరుగుతుంది గాక. స్థిర చర ఆస్తులకు సంబంధించినటువంటి విషయాలు, కోర్టు వివాదాలు గనక ఉంటే నెమ్మదిగా కొన్ని వాయిదాలు పడి మేలు జరిగేటువంటి విధానముగా ఉన్నది. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్లకు మాత్రము మీరు తిరిగేటువంటి శ్రమను బట్టి, మీరు చేసేటువంటి దాన్ని బట్టి మీకు విజయం అనేటువంటిది లభించి తీరుతుంది అని తెలియజేస్తూ జయోస్తు. అయ్యప్ప స్వాములు ఎంతో శ్రద్ధతో భక్తితో దీక్ష, అయ్యప్ప దీక్ష అనేటువంటిది ఒక దీక్ష తీసుకొని చాలా కఠోరమైనటువంటి దీక్షగా దాన్ని జాగ్రత్తగా చేస్తూ అయ్యప్ప స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి భావనతో ప్రతి సంవత్సరము కూడా అయ్యప్ప మాల వేసుకునేటువంటిది చూస్తూ ఉన్నాం అందరము కూడా. కానీ రోజు రోజుకు అయ్యప్ప భక్తులు పెరుగుతున్నారు కానీ ఎక్కడా తగ్గడం లేదు. అది అయ్యప్ప స్వామి యొక్క గొప్పతనముగా భావించాలి. అటువంటి చోట అయ్యప్ప స్వాములందరూ కూడా ఇరుముడు కట్టుకొని ఒకేసారి కన్యస్వామి, బాలస్వామి, మరి అయ్యప్ప స్వామి, గురుస్వాములు అని ఇలా అందరూ కూడా ఒక్కసారిగా వెళ్ళినప్పుడు గుంపులు గుంపులుగా అక్కడ తోపులాటలు, ఇబ్బందులు అవి ఇవి జరుగుతూ ఉన్నాయి. దీక్ష ఎలా అయితే సం తప్పకుండా చాలా శ్రద్ధగా చెయ్యాలి అని అనుకుంటున్నారో మీరందరూ కూడా అయ్యప్ప స్వాములందరూ కూడా జాగ్రత్తగా స్వామివారి దగ్గరికి వెళ్ళి అక్కడ స్వామివారికి ఇరుముడి మొక్కు అది తీర్చుకొని పంబానదిలో స్నానము అది చేసి స్వామివారి పద్దెనిమిది మెట్లు ఎక్కి స్వామివారికి అభిషేకము నెయ్యాభిషేకము చేసుకొని కన్నులారా స్వామిని దర్శించి ఆయన అనుగ్రహము పొంది అంతే సంతోషముగా యథావిధిగా ఇంటికి శ్రద్ధగా తిరిగి రావాలి అనేటువంటి కోరికతో అందరూ నెమ్మదిగా వెళ్ళండి. హడావిడి హడావిడి పడకుండా అయ్యప్ప స్వాములు తోటి అయ్యప్ప స్వాములు అని అక్కడ తోసుకోకుండా జాగ్రత్తగా ఒక క్రమశిక్షణతో ఒక పద్ధతి ప్రకారముగా అయ్యప్ప స్వాములు ఇప్పటికే చాలా వరకు పాటిస్తూ ఉన్నారు. నిజానికి అయ్యప్ప స్వామి దీక్ష మాల వేసుకున్నారు అని అంటేనే ఎలాగైనా సరే స్వామి అనుగ్రహము పొందాలి అనేటువంటి తపనతో మాల వేసుకుంటున్నారు. ఊరికే ఏదో వేసుకోవడం లేదు ఎవరిని చూసినా. అందుకని ప్రతి అయ్యప్ప స్వామి కూడా సంతోషముగా ఈ ప్రాంతము ఆ ప్రాంతము అనేటువంటిది కాకుండా నా యొక్క విన్నపము ఏమిటి అంటే అయ్యప్ప స్వాములందరికీ కూడా అందరూ అయ్యప్ప స్వామి దేవాలయానికి కేరళ వెళ్ళి స్వామి దర్శనము చేసుకొని అంతే క్షేమముగా ఇంటికి తిరిగి వచ్చి పిల్లాపాపలతో సంతోషముగా సుఖ సంతోషాలతో ఉండాలి అనేటువంటిది కోరుకుంటూ జయోస్తు.